నమస్తే ఫ్రెండ్స్, గుమ్మనూరులో ఎమ్మెల్యే జయరాం జర్నలిస్టులను లిటరల్గా హెచ్చరించారు. హెచ్చరించటం అనడం కంటే gummanur jayaram గారు బెదిరించారు జర్నలిస్టులు అనాలి, అహంకారపూరితంగా మాట్లాడారు అనాలి, కళ్ళు నెత్తినెక్కి ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు అనాలి. ఆయన ఏమన్నారు తెలుసా? జర్నలిస్టులను ఉద్దేశించి ఏం మాట్లాడారు తెలుసా? చూడండి ఒకసారి వీడియో.
ప్రతి మీడియాకి ఏ ఛానల్కైనా అడగండి, ఉందా క్వశ్చన్ ఉందా? ఏం పర్వాలేదు, ఫ్రెండ్లీగా అడుగుదాం, ఫ్రెండ్లీగానే, యా శత్రుత్వం వద్దు, ఫ్రెండ్లీగానే. నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాస్తే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పండు పెడతారు. మరి అది లేకున్నప్పుడు మీరు నిరూపించకపోతే పట్టాల మీద పండు పెట్టే కూడా నేను సిద్ధంగా ఉన్నాను.
అది జర్నలిస్టులని జయరాం గారు రైలు పట్టాల మీద పండబెడతా, రైలు పట్టాల మీద జర్నలిస్టులను పడుకోబెడతా, ఎంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేస్తా ఉన్నారండి. ఒక్కసారి మళ్ళొక్కసారి వినండి.
ప్రతి మీడియాకి ఏ ఛానల్కైనా అడగండి, ఉందా క్వశ్చన్ ఉందా? ఏం పర్వాలేదు, ఫ్రెండ్లీగా అడుగుదాం, ఫ్రెండ్లీగానే, యా శత్రుత్వం వద్దు, ఫ్రెండ్లీగానే. నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాస్తే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పండు పెడతారు. మరి అది లేకున్నప్పుడు మీరు నిరూపించకపోతే పట్టాల మీద పండు పెట్టే కూడా నేను సిద్ధంగా ఉన్నాను.
అది gummanur jayaram గారు నిజంగా మీకు జర్నలిస్టులు ఏదైనా మీరు తప్పు చేయకపోయినా తప్పు అని చెప్పి ప్రశ్నిస్తున్నారంటే, మీ మీద ఏదైనా అసత్య ప్రచారాలు చేస్తున్నారంటే దానికి ఎట్లా చెప్పొచ్చండి జయరాం గారు? ఇంత బెదిరిస్తూ నిన్ను చంపేస్తాను, రైలు పట్టాల మీద పడుకోబెడతాను, నిన్ను మర్డర్ చేసేస్తాను, నిన్ను బతకనివ్వను ఇలాగా మాట్లాడేది. నిజంగా మీ మీద తప్పుడు ప్రచారం చేస్తే ఎంత బాధ్యతాయుతంగా ఒక ప్రజాప్రతినిధిగా ఉండి మీరు ఎట్లా చెప్పొచ్చు జయరాం గారు? నా ప్రతిష్టకి భంగం కలిగిస్తున్నారు, మీ మీద పరువు నష్టం దావా వేస్తా అని చెప్పొచ్చు. మీరు ఇక చంపేస్తాను, రైలు పట్టాల మీద పడుకోబెడతాను, మిమ్మల్ని బతకనివ్వను, ఇలాంటి దారుణమైన వ్యాఖ్యలు ఎందుకు వస్తున్నాయి? చాలా పద్ధతిగా చెప్పొచ్చు జర్నలిస్టులను ఉద్దేశించి. అంటే జర్నలిస్టులు అంటే మీకంత చులకనగా ఇంత దారుణమైన వ్యాఖ్యలు ఏ నాయకుడు కూడా చేసి ఉండడు. జర్నలిస్టులను చంపేయటం అంటే ఎంత ఘోరాతి ఘోరంగా, ఎంత అహంకారపూరితంగా కళ్ళు నెత్తికెక్కి ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేశారండి Gummanur Jayaram. This is not correct. Gummanur Jayaram గారు, మీరు బాధ్యత తెలుసుకోవాలా. మీకు నిజంగా మీ మనసును ఎవరైనా బాధ పెడితే జర్నలిస్టులు ఇది కరెక్ట్ కాదు, మిమ్మల్ని కోర్టుకి ఈడుస్తాను, మీ మీద కేసు పెడతాను, పరువు నష్టం దావా వేస్తాను, ఇలా చెప్పాలండి. ఒక పద్ధతిగా మీరు ఒక బాధ్యత గల పొజిషన్లో ఉన్నారు. రైలు పట్టాల మీద తోసేసి పడుకోబెట్టి జర్నలిస్టులని నేను మర్డర్ చేసేస్తాను, వాళ్ళని ఈ ప్రపంచంలో లేకుండా చేసేస్తాను అనటం ఎంతవరకు కరెక్ట్? gummanur jayaram గారండి, ఆయన వైసీపీ నుంచే వచ్చారు. వైసీపీలో మంత్రిగా పనిచేశారు. ఆయన ఎలక్షన్స్ ముందే telugu desam party లో జాయిన్ అయ్యారు. ఇంకా ఆ వైసీపీ వాసనలు పోలేదు gummanur jayaram గారికి. ఆయన వ్యాఖ్యలు చూస్తుంటే అదే విధంగా ఉంది. వైసీపీలో అప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు రౌడీ రాజకీయం, గూండా రాజకీయం ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించారు కదా, ఇంకా ఆ ఫ్లేవర్ పోలేదు gummanur jayaram గారికి. వైసీపీలో వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మంత్రులు ఎట్లా బిహేవ్ చేశారండి? కొడాలి నాని, జోగి రమేష్, ఈ వల్లభనేని వంశీ, పేర్ని నాని, ఎమ్మెల్సీ అప్పుడు వైసీపీలో ఉన్న అనంతబాబు, ఎంపీ గోరంట్ల మాధవ్, వీళ్ళ బూతు రాజకీయాలు, వీళ్ళ రౌడీ గూండా రాజకీయాలు చూడలేదా? ఇంకా అదే మైండ్ సెట్తో ఉన్నాడా gummanur jayaram? ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు. వైసీపీలో మంత్రిగా చేసినప్పుడు అంతా ఆ ఫాల్తు రాజకీయం నడిచింది కదా, సేమ్ అదే మైండ్ సెట్తో ఉన్నాడు. ఇంకా దాని నుంచి బయటికి రాలేదేమో అనిపిస్తుంది ఆయన వ్యాఖ్యలు చూస్తుంటే. జర్నలిస్టుని అంత దారుణంగా, అంత అహంకారంగా నా మీద ఆ వీడియోలో విన్నారు కదా మీరు. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత నా ముందు మంచిగా నటించి నేను వెళ్ళిపోయిన తర్వాత నా మీద తప్పుడు రాతలు రాస్తే రైలు పట్టాల మీద పండబెడతానికైనా నేను వెనకాడను, నేను అన్ని తెగించే ఉన్నాను. gummanur jayaram గారు, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ఈ విధమైనటువంటి భాష మాట్లాడితే ఎవరు హర్షించరండి. ప్రజలు గత ప్రభుత్వంలో ఇలాంటి పిచ్చి చేష్టలు చేస్తేనే, అప్పుడు మీ అధ్యక్షుడు కూడా, మీరు వైసీపీలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే పంథాన్ని అనుసరించారు. ఆయన్ని చూసి మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా, ఎంపీలు కూడా అట్లాగే ప్రవర్తించారు. ఇప్పుడు మీరు ఇంకా దాని నుంచి బయటపడకుండా ఇదే రౌడీ రాజకీయాన్ని, గూండా రాజకీయాన్ని జర్నలిస్టుల మీద కూడా చూపిస్తాము అంటే చాలా దారుణమైన పర్యవసానాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు ప్రజాప్రతినిధిగా చాలా బాధ్యతగా ఉండాలి. మీ నియోజకవర్గంలో ప్రజలు సాధక బాధకాలు తెలుసుకుని వాళ్ళకి మంచి చేయాల్సినటువంటి ఉద్దేశం మీలో ఉండాలా. ఇది లేకుండా ఒక జర్నలిస్టుగా తీవ్రత తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. gummanur jayaram గారు, ఇకనైనా మీ పద్ధతి మార్చుకోవాలా. telugu desam party ఎంకరేజ్ చేయదండి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా ఉంటారు. ముఖ్యంగా జర్నలిస్టులకి చాలా గౌరవం ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయం తెలిసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు telugu desam party రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారికి ఫోన్ చేశారు. gummanur jayaram గారికి చెప్పండి, ఆయన పద్ధతి మార్చుకోవాలి, ఆయన భాష బాగలేదు, ఆయన వ్యవహారం బాగలేదు, మళ్ళీ రిపీట్ అయితే చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది, నా మాటగా చెప్పండి అని చెప్పి రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారికి ఫోన్ చేసి చెప్పారు. వెంటనే పల్లా గారు కూడా gummanur jayaramకి ఈ విషయం చేరవేశారు. అందుకే వెంటనే గంటల వ్యవధిలోనే మాట మార్చేశారు. ఆయన ప్రెస్ మీట్ పెట్టుకుని సంజయ్ ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. gummanur jayaram గారు పద్ధతి, జర్నలిస్టులు రేయనక పగలనక ఎంత కష్టపడతారు, వార్తలు సేకరిస్తారు, ఫీల్డ్లో వర్క్ చేస్తారు, ఎలాంటి వాతావరణ పరిస్థితులున్నా కష్టించి పనిచేస్తారు జర్నలిస్టులు. మీలాంటి నాయకులు బెదిరింపులు ఎలాగా ఉంటాయి, వాటన్నింటినీ తట్టుకుని చాలా ధైర్యంగా వార్తలు ప్రజెంట్ చేస్తూ ఉంటారు. అలాంటి జర్నలిస్టులు పట్టుకుని రైలు పట్టాల మీద తోసేస్తాం, వాళ్ళు చంపేస్తాం, మర్డర్ చేసేస్తాం, ఇది పద్ధతి కాదు కదా. ఇదే ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధి చేసేది. కాబట్టి ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూటమి నాయకులు చంద్రబాబు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఎవరూ కూడా వీటిని స్వాగతించరు. మీ మీద మళ్ళొకసారి రిపీట్ అయితే కనుక తీవ్రమైనటువంటి చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఇకనైనా మీరు మీ తీరు మార్చుకుంటారని నేను కూడా అనుకుంటున్నాను. చూద్దాం. Thank you very much. ఈ వీడియో మీద లైక్ చేయండి. జర్నలిస్టుల మీద ఆయన వాడినటువంటి భాష, జర్నలిస్టులను బెదిరించడం, అహంకారపూరితంగా మాట్లాడినటువంటి ఆ విధానం, దీని మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.